అందరికీ నమస్కారం. ఈ మధ్య జరిగిన విషయాలతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. ఇది మొన్న శనివారం హోమం చేయించుకున్న రోజండి. వర్షం అలా పడుతూనే ఉంది. నేను 4 గంటలకే లేచాను. ఇంకా ఆ తర్వాత జరిగిన కార్యక్రమం అంతా మొన్న వీడియోలో చూశారు కదా. ఇది ఆ మర్నాడు అనమాట. ఆ మర్నాడు ఏంటి ఇది శనివారం సాయంత్రం మొత్తం అంతా శుభ్రం చేస్తే మర్నాడికి ఇంకా హోమగుండం వేడిగా ఉంది, ఇంకా అందులో అగ్ని ఉందన్నమాట. ఇంకా ఫ్యాన్ వేస్తే ఎక్కడ రాజుకుంటుందో అని ఫ్యాన్ వేయకుండా ఆ రోజంతా అలా మేనేజ్ చేసాం. అంటే అక్కడ ఫ్యాన్ అవసరం లేదు, నాకు ఫ్యాన్ అక్కర్లేదు, దానికి తోడు చలిగా ఉంది. అందుకని ఇది మర్నాడు ఉదయం, ఆదివారం ఉదయం అనమాట ఈ వ్యవహారం అంతా. ఈ చీరలు చూస్తున్నారు కదా, నాకు 2 చీరలు వచ్చాయి. ఈ గాజులు ముందు చూడండి. గాజులు శ్రీను జయ వచ్చినప్పుడు జయ తీసుకొచ్చిందనమాట. యాంటిక్ ఫినిష్ బ్యాంగిల్స్ తను వాళ్ళ ఫ్రెండ్స్కి కొంటూ నాకు కూడా తీసుకుంది. అయితే చాలా పెద్దవైపోయాయి గాజులు. ఈ చీర ఏమో మా ఆడపడుచు కూతురు అల్లుడు వచ్చారు కదా, వాళ్ళు పెట్టారనమాట. అది మీకు గుర్తుండే ఉంటుంది, ఎవరైనా కంచి నుంచి నేను తెచ్చిన చీరలు చూసుంటే మీకు ఎందుకు గుర్తుంటుందిలేండి. కానీ అందులో మెరూన్ కలర్, డార్క్ మెరూన్ నాకు, గ్రీన్ మా అక్కకి తీసుకున్నాను కదా, అలాంటిదే ఇది కొంచెం స్లేట్ కలర్ అనమాట ఫస్ట్ చూపించింది. ఈ బ్లూ చీర జయ, శ్రీను జయ వాళ్ళు తీసుకొచ్చారు గాజులు, ఈ బ్లూ చీర. అయితే గాజులు ఉంచేసుకోండి అంది. వేసుకొని చూస్తే ఇలా కొంచెం పడిపోతున్నట్టే ఉన్నాయి, పర్వాలేదు వేసుకోవచ్చేమో అని. కానీ తర్వాత నేను వేసుకొని చూస్తే ఊరికే పడిపోతున్నాయి. ఎందుకు ఊరికే వాడి దాన్ని వేస్ట్ చేయడం అని చెప్పి జయ వీలైతే ఎక్స్చేంజ్ చేయమ్మా, లేదా ఎవరైనా సరిపోయిన వాళ్ళకి ఇచ్చేసేయ్ అని అన్నాను. సరేనండి అనేసి అందనమాట తను. తర్వాత మెసేజ్ చేశాను. ఇకపోతే ఆదివారం సింక్ నిండా బోల్డ్ గిన్నెలు ఉన్నాయి, ఉదయం బయట బోల్డ్ గిన్నెలు ఉన్నాయి. ఆగస్టు 14 రాత్రి ఆ రోజు నిద్ర మాత్ర వేసుకున్నాను అనమాట. ఆ రోజు బాగా పడితే నాకు ఒక 2-3 రోజులు కాస్తుంది అని. అయితే ఏంటంటే పర్వాలేదు, ఒక మాదిరిగా అంత మాత్ర ఫలితం అయితే లేదు, కానీ ఒక 3-4 గంటల నిద్ర. శుక్రవారం కూడా అలాగే అయిందనమాట. ఇంకా శుక్రవారం మాత్ర వేసుకోలేదు, దానివల్ల నాకు డ్రౌజీగా అయిపోతుంది, మత్తెక్కిపోతుంది, తలంతా దిమ్మెక్కిపోతుందని. ఇంకా శనివారం రాత్రి చూడండి, అసలు ఏం మాట్లాడుతున్నానో కూడా తెలియదు, 10 అవ్వకుండానే పడుకుండిపోయాను అనమాట. దానివల్ల ఆదివారం ఈ పనంతా చేసుకోవడానికి నాకు కొంచెం ఓపిక వచ్చింది. ముందు రోజే మిషన్ బల్లది హోమం కోసం ఇవతలు పెట్టేసామనుకోండి, ఇంకా హోమగుండం అది చల్లారాక పిల్లలు తీయాలి, ఇంకా నా వల్ల కాదని అది అలా వదిలేసి మొత్తం అంతా శుభ్రం చేసుకున్నాను. ఈ లోపల గిన్నెలన్నీ లోపల తోమి ఈ కుందులు తీశాను కదా, నృహరితో అంటాను పెద్ద కుందులు ఈ దీపపు సెమ్మెలు అమర్చమని వాడికి ఇచ్చాననమాట. వాడు మొత్తం సెట్ చేశాడు. నృహరి ఆ సోలదండనం ఎందుకు నృహరి మీద పెట్టకుండా ఉండాల్సింది అన్నాను. అప్పటికే వాడు పెట్టేశాడు అనమాట. అవి పూజ దగ్గర పెట్టాము. ఇవి మామూలుగా రోజు వాడుకునేవన్నమాట. అయితే ఏంటంటే ముందుగా నేను ఎప్పుడైనా సరే ఒక క్లాత్తో కానీ టిష్యూతో కానీ క్లీన్ చేస్తాను, లేకపోతే ఎంత సబ్బు వేసినా వదలవు. అప్పుడు అవి క్లీన్ చేసి వేడి నీళ్ళు పోసి అప్పుడు తోముతానమాట. అయితే ఇవన్నీ తర్వాతైనా చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు విహారి కూడా ఇంటికి వచ్చాడని ఏదో ఏది కావాలంటే అది తినడం లేదనమాట. వాడు చాలా స్ట్రిక్ట్ డైట్లో ఉన్నాడు, అందుకని పెద్దగా వంట తొందర అది లేదు. సరే ఇవి చేసుకుంటే తప్ప నేనున్న పని కూడా చేయలేను, ఇవి కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే. అందుకే ఇవన్నీ చేసుకుంటున్నాను. ఇక్కడ గోడ మీద నో పార్కింగ్ అని రాశాను కదా, రాసాం మేమే, నేనే రాయమన్నాను రుహర్ని. దానికి చాలా పెద్ద కారణం ఉందండి, అవన్నీ కూడా తర్వాత చెప్తాను మీకు. ఎప్పుడో విత్తనాలు పడేస్తే అందులో చక్కగా గుమ్మడి పాదు వచ్చిందండి. చక్కగా పాదు విస్తరించింది, మొగ్గ తొడిగింది, పువ్వు పూసింది, పిందెలు కూడా వస్తున్నాయి. ఇంకా శనివారం సాయంత్రం విహారి బట్టలు మళ్ళీ ఆరుతాయి ఆరవో, వాడు ఆదివారం సాయంత్రం వెళ్ళిపోవాలి కదా అని శనివారం సాయంత్రమే విహారివి కొన్ని ఉతికి ఆరవేశాను. ఆదివారం పొద్దున్న మిగిలిన వేశాను. ఇకపోతే వంటకేంటంటే గురువారం ఉదయం కొన్న పావు కిలో వంకాయలు బెండకాయలు, వాటిని రోజు బయటకు తీయడం మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టడం, అందుకని అవి తీసాను అనమాట. అవి శుభ్రం చేసి పెడితే విహార్కి ఏం కావాలంటే అది చేయొచ్చు కొంచెం సింపుల్గా అని అనుకున్నాను. అయితే విహార్ లేచాక ప్రోగ్రాం మారిందనమాట. వాడు ఇంచుమించు 12 అవుతుండగా లేచాడు. నాకు ఎంత అత్యవసరమైనా సరే వాళ్ళంతట వాళ్ళు లేచే వరకు నేను లేపనండి ఎవరినీ కూడా. వాళ్ళు లేపమని చెప్తే తప్ప నేను లేపను. ఇంకా వాడికి ఎందుకంటే ముఖ్యంగా నేను స్నానం చేయకుండా ఎక్కువసేపు ఉన్నాను, ఫిల్టర్ డికాషను మడిగా లేదనమాట. నేను స్నానం చేస్తే అది ముట్టుకోను మళ్ళీ.
విహారి గారు ఏందండి కాఫీ పుచ్చుకోండి.
వాడు దెప్పాడనమాట. ఎందుకంటే శుక్రవారం సాయంత్రం, తర్వాత శనివారం ఉదయం, శనివారం సాయంత్రం కూడా వాడికి ఇన్స్టెంట్ కాఫీయే ఇచ్చాను.
ఫోన్ తీసుకున్నావా?
ఫోన్ జేబులో అన్నాను కదా.
ఓహో.
బాగాలేదమ్మా రూపు.
ఏ సినిమాకి వెళ్తున్నావు
కూలి పవర్ హౌస్.
నువ్వు? హైదరాబాద్ వచ్చిన సినిమా చూడ్డానికా అమ్మని చూడ్డానికా? చెప్పు. ఏ చెప్పు, పర్వాలేదు.
14వ తారీఖున 2 మూవీస్ రిలీజ్ అయ్యాయి కదా, వార్ 2, కూలీ. పాపం వార్ 2 అక్కడ దిగ్విజయంగా చూసి గురువుగారు బస్సు ఎక్కి వచ్చారనమాట. ఇక్కడ మరి కూలీ చూడకపోతే ఆ ఫస్ట్ డేస్లో 2 డేస్లో చూసిన ఫీల్ పోతుందని పాపం 15, 16 ఇల్లు కదలడానికి వీలు లేదని చెప్పాను నేను. అందుకని 17 పొద్దున్న వెళ్ళాడనమాట. నమ్మ నాకేం చేయకు, నేను ఏదైనా బయట లైట్గా తినేసి సినిమాకి వెళ్ళిపోతాను అని. 1 గంట షో ఉంటే 12కి లేచి పాపం అర్జెంటుగా స్నానం చేసి తయారై వెళ్తున్నాడు. అయితే కాఫీ సంగతి చెప్తున్నాను కదా, వాడేంటంటే అమ్మ పాపం రాక రాక ఒక్క రోజు కోసం కొడుకు ముంబై నుంచి వచ్చాడు, అయినా సరే ఇన్స్టెంట్ కాఫీ ఇస్తావా అని. వాడికి ఫిల్టర్ కాఫీ అంటేనే పిచ్చి అనమాట, అసలు ఇన్స్టెంట్ అంటే నచ్చదు. అయినా సరే నా పరిస్థితి అలా ఉంది. ఏంటంటే ఇంకా మడిగా ఉండగా దాన్ని ముట్టుకోనని చెప్పి ముందు రాత్రి పడుకున్నప్పుడు తీయలేదు, మర్నాడు పొద్దున్న ఈ పూజ హడావిడిలో తీయలేదు, శనివారం సాయంత్రం నాకు తీసి ఓపిక లేదు. అందుకని ఆదివారం ఉదయం లేచి ముందు ఫిల్టర్ డికాషన్ తీసి అప్పుడు నేను మిగిలిన పనులు చేసుకున్నాను. కానీ వాళ్ళు లేచేసరికి చాలాసేపు అయిందిలేండి. అయితే వాడు ఎప్పుడూ పంచదార ఎక్కువ వద్దనే అంటాడు, ఇప్పుడు మరీ అనమాట. చిటికెలో సగం, అర చిటికెడు పంచదార వేయమన్నాడు. సరే అదేదో నువ్వే వేసుకో అన్నానమాట, కానీ నేనే వేసి ఇచ్చానులేండి. సరే ఇంక వాడు వెళ్ళిపోయాడు. నృహరి కూడా మూవీకి టికెట్ బుక్ చేసుకున్నాడు. అయినా నృహరి సంగతి మనకు తెలిసిందే కదా. మరి నేను తినాలి కదా, తినాలంటే వండుకోవాలి కదా. వంకాయలు పక్కకు పెట్టాను. ఎందుకోనండి వంకాయ అసలు తినాలని అనిపించట్లేదు, ఏంటో కారణం తెలియదు. సరే ఈ బెండకాయలు ఇలాగా నూనెలో వేసానమాట. ముందు కొబ్బరి వేసి కూర చేసుకుందాం, కొబ్బరి చిప్పలు ఉన్నాయి అనుకున్నాను. కానీ నాకు ఇంకా అంత ఓపిక లేదు, నాకు ఏదో ఒకటి ఆకలి తీరడం ముఖ్యమని చెప్తూ ఉంటాను కదా. ఇప్పుడు ఈ కనిపిస్తున్న స్టీల్ది చాలా దళసరిగా ఉంటుందండి. ఏంటంటే మన ఇనప మూకుడు కంటే దళసరిగా ఉంటుంది, అయినా ఇట్టే మాడిపోతుంది, ఏంటో నాకు అర్థం అవదు. మామూలుగా మూకుళ్ళు ఎంత తక్కువ వీలైతే అంత తక్కువ వాడదాము, మరీ అత్యవసరంగా ఉన్నప్పుడు తప్ప అని నిర్ణయించుకొని సాధ్యమైనంత వరకు పచ్చడికి వేయించిన ఏదో చిన్న చిన్న కూరలు చేసినా దానిలోనే చేస్తున్నాను. ఎక్కువ పెద్దది కొనుక్కోవాలండి, కుదరడం లేదు నాకు, వెళ్ళాలి చూసి కొనుక్కోవాలి. తర్వాత కొబ్బరికాయ పచ్చి పచ్చడి చేస్తున్నాను అనమాట. కొన్ని కొబ్బరి ముక్కలు తీసుకున్నాను, కొంచెం చింతపండు నానబెట్టుకొని ఒక 5 పచ్చిమిరపకాయలు. ఇది కొంచెం కారంగానే ఉంటే బాగుంటుంది, చాలాసార్లు చెప్పాను అనుకోండి, రెసిపీ కూడా చెప్పాను. కొంతమంది అయితే మేము పోపు వేసుకుంటామని కామెంట్ చేశారనమాట. ఇలాగే గ్రైండ్ చేసినా సరే మీదన పోపు వేస్తామని, కానీ మాకు పచ్చి పచ్చడి అంటే అచ్చంగా పచ్చి పచ్చడే. ఇది హోమం అయ్యాక ఆయన స్వామి ఇచ్చారనమాట, సూర్యాస్తమయంలోపు ముందుగా ఇంటి ముందు కట్టుకోండి అని. అంతేకాదు ఈ తామర గింజల మాల ఇదిగో ఇక్కడ ఉంది చూసారా, ఆ తామర గింజల ఆ తావళం కూడా ఇచ్చి అమ్మ ఎవరింట్లో జపం చేస్తారో అన్నారు. అంటే నేను సంఖ్యా నియమంగా చెయ్యను కానీ చదువుకుంటానండి, నేను పారాయణ ఎక్కువ చేస్తాను, నృహరే జపం చేస్తాడంటే ఎవరు చేసినా సరే జపానికైతే జపానికే ఉపయోగించండి, లేదా మెళ్ళో వేసుకుంటామంటే దానికే ఉపయోగించండి, అంతేకాని రెండిటి కోసం కూడా వాడద్దు. మెళ్ళో వేసుకోవడానికి జపాన్కి కూడా కలిపి ఇది ఒకటే వాడద్దు అన్నారనమాట. నాకు చాలా సంతోషం అనిపించిందండి. ఎప్పుడో 10 ఏళ్ల కిందట అనుకున్నానమాట, ఈ తామర గింజల మాల ఎలాగైనా వస్తే బాగుండు అని. అప్పట్లో చాలా ఖరీదు ఉండేది. ఈ ఒంటెని తీసుకుని అతను ఆదివారం సాయంత్రం వచ్చాడు, 3 రోజులు సెలవులు అయిపోయాక. అయినా సరేనండి, ఏంటో ఇప్పుడు వీధిలో మరీ చిన్నపిల్లలు ఒంటెనెక్కే పిల్లలు కనిపించట్లేదు నాకు. కొంచెం పెరిగిన పెద్ద పిల్లలే కనిపిస్తున్నారు, కానీ చిన్నపిల్లలు ఇదివరకు ఎవరో ఎక్కేవారు. ఇక్కడే ఈ ఇంటి, ఈ మేమున్న ఇప్పుడున్న ఇంటి దగ్గరే ఉండేవారు, ఎవరో చిన్నపిల్లలు ఎక్కేవారు. ఇకపోతే ఆ రోజు శ్రీను జయ వచ్చినప్పుడు జయ జున్నుపాలు తీసుకొచ్చిందనమాట, లీటర్ జున్నుపాలు. ఆ మధ్య ఒకరోజు అలాగే ఒక విహారి వచ్చినప్పుడే, విహారి జూన్లో వచ్చినప్పుడు కూడా అలాగే పంపించింది. కావాలా అంటే అలాగే తీసుకోమ్మా అంటే నేనే ర్యాపిడో బుక్ చేసి తెప్పించుకున్నాను. ఇది ఏంటంటే అర్జెంటుగా ఆ రోజే చేసేయాలి, లేకపోతే విహారి మళ్ళీ వెళ్ళిపోతాడు. నాకు ఇంకా ప్రాణం కొట్టుకుపోతుంది అనుకోండి వాడు వెళ్ళిపోయాక నేను తింటే. అందుకే ఏంటంటే అవి తీసి బయట పెట్టాను, బాగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి తను తెచ్చింది. నేను కూడా అలాగే ఉంచానమాట ఆదివారం ఉదయం వరకు. ఆదివారం ఉదయం బయట పెట్టాను. అప్పుడు ఇలా అంతా మొత్తం పాలలా మళ్ళీ మారింది. అయితే తను ఏం చెప్పిందంటే, హేమగారు చాలా చిక్కటి జున్ను పాలు అవి ఒకటికి ఒకటే వేయండి అందనమాట. అయితే కొలిచి చూస్తే ఈ గ్లాస్తో 3 గ్లాసులు పాలు ఉన్నాయి, లీటర్ పాలు కూడా. అందుకని విహార్కి ఏం చేశానంటే ఆ గ్లాస్తో జున్ను పాలు తీసుకొని ఈ అమూల్ గోల్డ్ పాలు ఇదిగో ఆ గ్లాసులో వెల్తిగా కనిపిస్తున్నాయి కదా అన్ని వేశానమాట. మళ్ళీ పంచదార రెస్ట్రిక్షన్ కదా, చిన్న గరిటతో 4 గరిటెల పంచదార తీసుకున్నాను. మిరియాలు, యాలకులు ఇవన్నీ గ్రైండ్ చేశానమాట. అయితే వాడికి చాలా మినిమల్గా ఒక్క స్పూను కంటే ఒక స్పూన్ వేసినట్టున్నాను పంచదార వేసానమాట. అయినా సరే చాలా చప్పగా ఉందిలేండి, పెద్దగా ఏం లేదు. అడిగే వేసాను అది కూడా. ఇప్పుడు అన్నీ అడిగి చేస్తూ ఉండాలి. ఇదంతా బాగా కలుపుకొని ఇలాగా గ్లాసులో కొన్ని, డబ్బాలో కొన్ని పోసి పెట్టాను. డబ్బాలో వాడు తీసుకెళ్ళడానికి అనమాట, గ్లాసులో ఇక్కడ తినడానికి. అయితేనండి ఇలా విడివిడిగా గ్లాసుల్లో జున్ను వండడం అనేది మా అత్తగారు చెప్పారనమాట. మా అత్తగారు వాళ్ళ అత్తగారు అలా చేసేవారు. ఏంటంటే మనవలందరికీ కూడా, అంటే ఒకళ్ళకి మొక్క ఒకళ్ళకి నీళ్లు రాకుండా ఇలా విడివిడిగా గ్లాసుల్లో వండేవారట. నాకు మా అత్తగారు చెప్తే నాకు అప్పటి నుంచి అదే అలవాటు, ఇలా గ్లాసుల్లో ఇచ్చేయడం ఎవరికి వాళ్ళకి, వాళ్ళలా తినేయడం. అయితే కొంచెం క్లీనింగ్ కష్టం అవుతుంది అనుకోండి, బాగా అంటుకుపోతుంది.
ఇంకా విహారి ఆదివారం రాత్రి బయలుదేరిపోయాడు. వాళ్ళ లీడ్ కూడా హైదరాబాదే అతనిది, ఆయన కూడా వచ్చారట. ఇద్దరికి కలిపి ట్రైన్ టికెట్స్ బుక్ చేశారు. ఇంకా బయలుదేరి వెళ్ళిపోయాడు అనమాట. ఇంక ఇవన్నీ సోమవారం ఉదయం చూసారు, ఇవన్నీ తీసానండి. నాకు అసలు ఎంత వ్యతిరేకమో ప్లాస్టిక్కి. నిజంగా వాళ్ళు ఆ హోమం చేయడానికి వచ్చారు కదా స్వాములు, వాళ్ళు తెచ్చుకున్నారు చాలా సామాన్లు అన్నీ వాళ్ళే తెచ్చుకుంటా అన్నారు కదా. ఎన్ని ప్లాస్టిక్ కవర్లు వచ్చాయో తెలుసా. నా పాలసీకి అయితే చాలా విరుద్ధం, కానీ వాళ్ళని ప్రతిదీ మీరు వాడకండి, మీరు అలా తేకండి అని నేను చెప్పలేను కదా. అలాగే ప్రతిదీ నేను అమర్చలేను, అంటే కొత్త కదా ఇంకా తెలీదు. వాళ్ళన్నీ తెచ్చుకుంటామంటే సరే అనేసాను నేను. ఈసారి ఎప్పుడు చేసుకున్నా సరే అన్నీ నేనే అమర్చితే బాగుండు అని అనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటేనండి, నేను ఎవరికైనా తినడానికి వచ్చిన వాళ్ళు మేము తినడానికి కూడా ఈ పేపర్ ప్లేట్స్, పేపర్ గ్లాసులు వాడాలని అనుకోలేదు అసలు. ఇంట్లో స్టీల్ ప్లేట్లు, స్టీల్ గ్లాసులు అవి ఉన్నాయి, అవి తీసి కడిగి పెట్టాను చక్కగా తుడిచి. కానీ ఏంటంటే ఈ పళ్ళాలన్నీ కూడా వాళ్ళు పూజ దగ్గరికి అడిగారనమాట అన్నీ అమర్చుకోవడానికి. ఇంచుమించు 2 ప్లాస్టిక్ ట్రేలు, 4-5 స్టీల్ పళ్ళాలు అన్నీ అక్కడికి వెళ్ళిపోయాయి. ఇంకా నాకు తడవుకున్నట్టు అయిపోయింది, తినడానికి పేపర్ ప్లేట్స్ వాడక తప్పలేదు. అంటే ఇదేమీ అంత పెద్ద ఫంక్షన్ కాదు కదా, ఉన్న ఒక 7-8 మందికి ఎందుకులే అనుకున్నాను. ఇది తీర్థం పొడి అండి, వాళ్ళు తెచ్చిన వాటిలో ఉందనమాట. ఇలాగ మిగిలినవన్నీ అలాగ వాళ్ళు ఉంచేశారు. ఉంచేసి వాళ్ళు వాళ్ళ సామాన్లు తీసుకుని వెళ్ళిపోయారనమాట. అయితే ఇప్పుడు ఇదో పెద్ద టాస్క్ అండి నాకు. చూస్తూ చూస్తూ ఎక్కడో డస్ట్బిన్లో వేయలేము, అందుకని ఇవన్నీ అలా నీళ్ళలో శుభ్రం చేసి ఆ నీళ్ళన్నీ తీసుకెళ్ళి మొక్కల్లో పోసానమాట. అక్షతలు, తీర్థపొడి మాత్రం డబ్బాల్లో ఉంచాను. ఇంకా పొడిగా ఉన్న పసుపు, గంధం పొడి ఇవి కూడా ఉంచాను. ఈ తడి పొడిగా ఉన్న కుంకుమ, పసుపు ఇవన్నీ కూడా నీళ్ళల్లో అలాగ చేసి మొక్కల్లో పోసానమాట. తర్వాత ఈ పేలాలు, పెసలు ఉన్నాయి కదా, అవి రెండు కలిసిపోయాయి. అవి రెండు నానపెట్టాను. నానపెడితే పేలాలు తేలిక కదా, మీదకి తేలిపోతాయి అని చెప్పి పెసలు ఆవు ఏమైనా వస్తే పెట్టచ్చు అనుకున్నాను. కానీ మీరు చెప్తే నమ్మరండి, ఈ రోజు వచ్చింది ఆవు. ఈ శుక్రవారం రోజు ఉదయాన్నే ఆవు వచ్చింది తప్ప ఆ 4-5 రోజులు రాలేదు. పెసలు 2 రోజులు నానబెట్టి ఉంచాను, నీళ్లు మార్చి చక్కగా. ఇంకా నా వల్ల కాక ఆ నీళ్ళన్నీ వంపి వాటిని పక్షులకు వేశానమాట. సరే పక్షులు తినేసే ఏదైనా సరే బయట పారేలేదో అనుకున్నాను. ఏమండి ఈ కుంకుమ కూడా అంతా కూడా రంగేనండి. చేతి నిండా ఎంత రంగు అంటిందో తెలుసా, వీడియోలో కనిపించలేదు కానీ. ఇకపోతే నేను ముందు కొంతసేపు మడి పని అయిపోయాక తర్వాత కట్టుకుందామని ఆ డ్యామేజ్ చీర ఉంది కదా చెన్నై షాపింగ్ మాల్లో కొన్నది, దానికి ఫాల్ కుట్టుకున్నాను, బ్లౌజ్ కుట్టుకున్నాను, అన్నీ చేశాను. కానీ అది అలాగే ఉందన్నమాట. నాకు సాయంత్రం వరకు ఆ పాత చీరతోటే అయిపోయింది. ఎవరికైనా అంతే అనుకోండి, మామూలుగా ఫంక్షన్ అనుకోండి తయారైపోతాం, కానీ దీనికి కొంచెమైనా మడిగా ఉండాలని చెప్పి నేను ఇంకా మామూలు చీరలు అవి ఏమీ కట్టుకోలేదు, మడి చీర కట్టుకున్నాను.
ఓహో, అద్భుతమైన ప్లాన్స్ వేసుకున్నాను. చూడండి, ఈ చెన్నై షాపింగ్ మాల్లో ఈ చీరతో పాటే ఇయర్ టాప్స్ కొన్నాను. పింక్ బీడ్స్, లక్ష్మీదేవి ప్రతిమలు. అవి కరెక్ట్గా సూట్ అయ్యాయి దీనికి. అవి కూడా పెట్టుకుందాం తీసి పెట్టుకున్నానండి. ఏమీ లేదు తుస్సు. ఇకపోతే ఈ స్టీల్ డబ్బాలు కనిపిస్తున్నాయి కదా, నృహరి డీమార్ట్కి వెళ్ళినప్పుడు తెమ్మన్నాను అనమాట. అసలు ఉన్నాయో లేవో చూడు అన్నాను. ఇవి చిన్నవి ఉన్నాయని తీసుకొచ్చాడు. సరే సైజ్ తెలియదు కదా అని చెప్పి సరే 2 తీసుకురా అని చెప్పాను. 2 తీసుకొచ్చాడు. 89 రూపాయలు ఇవి. బాగానే ఉన్నాయి. వీటి పనేదో అయ్యాక వీటిలో కొన్ని మళ్ళీ ఆవాలో జీలకర్ర ఇలాంటివేవో పోసుకోవచ్చు. ఎంత పని చేసినా తరగదండి. ఏమిటో అలా చేస్తూనే ఉన్నాను, పుట్టుకొస్తూనే ఉన్నాయి పనులు. నువ్వు ఈ పని చెయ్యండి మీరు అని చెప్పి వదిలేస్తే మేము ఎప్పుడో అప్పుడు చేస్తామంటారు వాళ్ళు. నీకు అంత టైంకి అయిపోవాలి, నీకు నచ్చినట్టే చెయ్యాలి, అందుకని నీకు ఎవరు చేసినా నచ్చదు ఇలాంటివి అంటారనమాట. కానీ నాకు వాళ్ళు చేస్తారో మాంతారో నాకు ఓపుకున్నంత వరకు నేను చెయ్యాలనే నేను అనుకుంటాను. నిజానికి బయట గిన్నెలు కొన్ని పడేశాను కదా, గ్లాసులు కప్పులు అన్నీ వట్టివన్నమాట. అవి వాడైనా ఈజీగా తోమేస్తాడు అని విహార్ని తోమని చెప్పాను. వాడు తోముతా అన్నాడు. అందుకని అవన్నీ బయట వదిలేశాను. కొంచెం గట్టిగా తోమాల్సినవన్నీ సింక్లో ఉంచి నేను తోమాను. అయితే విహార్లు వచ్చేసరికి బయట కూడా తోమేస్తే వాడు అమ్మ నేను తోముతాను అన్నాను కదమ్మా, ఎందుకు నువ్వు అసలు కొంతసేపు వెయిట్ చెయ్యవు అంటాడు. సరే నాన్న, పాపం నువ్వు పెద్దగా ఏం తినడం లేదు, వండాల్సిన పని లేదు కదా, నీ పనులన్నీ పెట్టుకున్నాను అన్నాను. అయితే ఎప్పుడు ఏవో ఒకటి స్నాక్స్ చేసి ఇచ్చేదాన్ని కదా, ఈసారి నాకు అంత టైం కూడా లేదు, వాడు కూడా తినడం లేదు, మరి ఏమైనా రుచికి తినేవాడేమో, నేను కనీసం చేసిస్తానని కూడా నేను అనలేదు. విహారీ ఏం కావాలన్నా సరే పంపిస్తానమ్మా, ఈసారి నువ్వు కూడా చిన్న బ్యాగ్తో వచ్చావు కదా, మళ్ళీ ఎందుకు పెద్ద బ్యాగ్, అసలు నాకు చేసే టైము ఓపిక రెండూ లేవు, ఒక వారం ఆగి నువ్వు నాకు చెప్తే నేను ఏదో ఒకటి చేసి పంపిస్తాను అన్నాను. అయితే ఇప్పుడు కాదులేమ్మా చెప్తానులే ఇంకా అన్నాడు. అయితే నిన్న గురువారం నాడు పుష్యమి నక్షత్రంలో నృహరి పుట్టినరోజు కదా, గుడికి వెళ్దామని చెప్పి ఇలాగ నేను విడిగా కోవిలకని 50 రూపాయల పువ్వులు, ఇంటికి 30 రూపాయలు ఒక చటాకు పువ్వులు తీసుకున్నానమాట. చాలా రోజుల తర్వాత నిన్న పూర్తిగా ఎండ వచ్చింది అన్నట్టు వచ్చిందనమాట. తర్వాత చెప్పాను కదా నిన్న వీడియోలో, షార్ట్ వీడియోలో చూసే ఉంటారు, గుడికి వెళ్ళాను. ఉదయం వెళ్తే దర్శనం అవ్వలేదు, సాయంత్రం మళ్ళీ వెళ్ళి పూజ చేయించుకొని వచ్చాను. మొన్నటి వరకు కూడా చెప్పాను ఒక షార్ట్ వీడియోలో, చలికి గడగడలాడామండి, చలి వణికించింది. కానీ నిన్న కొంచెం ఎండ వచ్చింది, ఈరోజు పూర్తిగా ఎండ వచ్చింది, మళ్ళీ ఒక్కపోత. ఏంటో ఈ వాతావరణం తెలియదు. మళ్ళీ మరిన్ని విషయాలు ఏమైనా ఉంటే ఆ వ్లాగ్తో కానీ లేదా ఒక మంచి విషయంతో వీడియోతో కానీ మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.